శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నెల ప్రారంభం నుంచి మేషరాశి వారికి అత్యంత శుభస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రగమనం ప్రారంభమైంది. దానివల్ల ఏంటంటే శని భగవానుడు గతంలో ఇచ్చిన ఫలితానికంటే అత్యధిక ఫలితాన్ని ఈ నెల నుంచి మేషరాశి వారికి అందించబోతున్నాడు. సో ఈ కారణం వల్ల ఈ రాశి వారికి ఏంటంటే మీరు గతంలో ఏదైనా పనులు ప్రారంభించి అవి మధ్యలో ఆగిపోయి ఉన్నా, లేదంటే మీరు ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి ఉన్నా అది తర్వాత చెప్దామనో లేదంటే వారు తర్వాత చూస్తామనో చెప్పి ఉంటారు కదా, అటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల మీకు ఆ ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అలాగే మీరు గతంలో ఏం పోగొట్టుకొని ఉన్నా, ముఖ్యంగా ఉద్యోగం లాంటిది ఏదన్నా ఏదో కారణం వల్ల పోగొట్టి ఉన్నా, గతంలో మీరు ఎవరికన్నా ధనం అప్పుగా ఇచ్చి వాడు ఇవ్వకుండా ఉన్నా, మరి ఈ సమయంలో మీరు గట్టిగా ప్రయత్నం చేయడం వల్ల మీరు పోగొట్టుకున్న వస్తువు కానీ, ధనం కానీ, ఉద్యోగం కానీ, చివరికి బంధుత్వం అయినా సరే మీకు పొందే అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడు శని భగవానుడు మీకు రెండు విధాలుగా యాక్ట్ చేయడం జరుగుతుంది. లాభస్థానంలో ఉండడం వల్ల ఎటు మంచి ఫలితాన్ని ఇస్తాడు, స్వక్షేత్రగతుడు అవ్వడం వల్ల. ఇది పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడైతే జూన్ ముప్పయో తారీఖు నుంచి శని వక్రగమనం పొందాడో అప్పుడు దశమ స్థానంలో ఉన్నటువంటి ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దశమ స్థానం అనేది వృత్తి స్థానం కాబట్టి ఒక విధంగా శని దశమ స్థానంలో యాక్ట్ చేయడం వల్ల మరి పది రెండు ఆరు స్థానాలు కూడా యాక్టివేట్ చేయడం జరుగుద్ది. ఆ కారణం వల్ల ఏంటంటే మనకి ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలు, సమస్యలు చాలా వరకు మీకు అనుకూలంగా మారుతాయి. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు శని మీకు మంచి లాభస్థానంలో కోరికలు తీర్చే స్థానంలో ఉన్నాడు. అతను ఏ విధంగా అయినా సరే మీకు ప్లస్ పాయింట్లు, పాజిటివ్ పాయింట్స్, అనుకూలమైన పాయింట్లు మాత్రమే ఇస్తాడు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ అయితే ఇవ్వడం. అయితే ఎటు వచ్చి ఏంటంటే మీకు మీరు చేసే ప్రయత్నంలో నిజాయితీ ఉంటే అది మీకు అర్హత కలిగి ఉంటే అది ఖచ్చితంగా మీకు జరిగి తీరుతూ ఉంటుంది. ఎటొచ్చి కార్యక్రమాలు ఏదన్నా ఆలస్యం అవుతుంటే తప్ప అంతకుమించి పెద్దగా మీకు ఇబ్బంది పడేది అయితే ఏమీ లేదు. సో ఈ కారణం వల్ల మీకు శని అనుకూల గ్రహంగా మారడం వల్ల ఆటోమేటిక్గా మిగతా గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ధన సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలమైన స్థితి మీకు రావడం జరుగుతుంటుంది. మరి ఆ శని భగవానుడు కూడా పూర్వభద్ర నక్షత్రం అయినటువంటి గురు నక్షత్రం మీద సంచరించడం, అటువంటి గురువు మీకు భాగ్యాధిపతిగా ధనస్థానంలో సంచరించడం, ఇవన్నీ కూడా మీ పూర్వపుణ్యం వలన అయితేనే, మీ తండ్రి గారి ద్వారా అయితేనే, అలాగే మీ సంతానం వల్ల అయితేనే మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో శుభకార్యాల కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యక్తిగతంగా కుటుంబ గౌరవం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇన్ని విధాలుగా మీకు శని మంచి స్థానంలో రావడం వల్ల శని యొక్క ప్రీతి కొరకు మీరు శని భగవాన్ని పూజించుకుంటే ఆ ఫలితాలు ఇంకా శీఘ్రంగా మీకు అందే అవకాశం ఉంటుంది. ఇక రాశి రాశి అందే కుజగ్రహ సంచారం ఈ జాతకులకి చాలా యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ కోసం కానీ, సిక్స్ ప్యాక్ కోసం కానీ ట్రై చేసే వాళ్ళకి, అలాగే ఏదన్నా ఈ పోలీస్ డిపార్ట్మెంటు దేహ దారుఢ్యానికి అంటే ఇప్పుడు ఏదైతే పర్సనాలిటీ సంబంధించిన విషయాలకు సంబంధించిన వాటిలో చాలా ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే ఏంటంటే జూలై పన్నెండో తారీఖు వరకు కుజుడు రాశి నుండి జాతకుడు చాలా ఉత్సాహంగా ధైర్యంగా ఉండే అవకాశం ఉంటుంది. దాని తర్వాత జూలై పన్నెండు తర్వాత మీకు రెండో స్థానం ధనస్థానంలోకి వస్తూ అక్కడ భాగ్యాధిపతితో కలుస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ లగ్న భాగ్యాధిపతులు కలిసి ఉండడం మీ యొక్క ప్రయత్నాలకి మీరు చేసే పుణ్య ఫలితాలు అవ్వచ్చు, ఏ కార్యక్రమానికైనా మీకు అదృష్టం తోడవుతుంటుంది అన్నమాట. ఎప్పుడైతే మనకి రాష్ట్రాధిపతికి భాగ్యాధిపతి తోడయ్యడం, మీ చేసే ప్రయత్నానికి అదృష్టం తోడవడం, భగవంతుడు కృప రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మీకు మీరు కార్యసాధన అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. అలాగే మీ వాయిస్లో కమాండింగ్ పెరుగుతుంది, కుటుంబంలో మీ యొక్క ఆధిపత్యం పెరుగుతూ ఉంటుంది. అలాగే మనీ రొటేషన్ బాగా పెరుగుతూ ఉంటుంది. అంటే అది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే కుజుడు గురువు కలవడం వల్ల ఏంటంటే మరి ఆ రెండు గ్రహాలు కలవడం వల్ల ఏంటంటే మామూలుగా ఇచ్చే ఫలితం కన్నా ఒక వంద రెట్లు అధికమైన ఫలితాన్ని రావడం జరుగుతుంది. అదే కుటుంబ సభ్యులు, మీ కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి అనుకోకుండా ఏదైనా మంచి ఉద్యోగ అవకాశం రావడం కానీ, వాళ్ళకి ఏదైనా ఆదాయం పెరగడం వల్ల మీ యొక్క బర్డెన్ కూడా కొంతవరకు తగ్గి కుటుంబ విషయాల్లో అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మరి ఈ రెండు గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడం, రవి మూడో స్థానంలో సంచరిస్తూ ఉంటున్నాడు. అలాగే శుక్రగ్రహంతో సప్తమాధిపతితో కలిసి సంచరించడం వల్ల మరి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మీకు దగ్గరలోనే, అంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ ఉద్యోగం చేస్తున్నటువంటి మీ కార్యాలయంలో కానీ, బాగా పరిచయం ఉన్నటువంటి అమ్మాయితో కానీ, లేదంటే అబ్బాయి అయితే అమ్మాయితో, అమ్మాయి అయితే అబ్బాయితో మరి వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది ఈ నెలలో. సో ఆ విధంగా ఏదన్నా మీరు ఛానల్ ద్వారా కానీ, లేదంటే మనకి కమ్యూనికేషన్ ద్వారా, అంటే అది పేపర్ ద్వారా అవ్వచ్చు, టీవీ ద్వారా అవ్వచ్చు, మధ్యవర్తుల ద్వారా అవ్వచ్చు, అటువంటి ప్రయత్నం చేయడం వల్ల వివాహ విషయంలో మాత్రం మీకు కంపల్సరిగా ఏదో ఒక క్లారిటీ ఈ వారంలో రావడం జరుగుతుంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కూడా నిరభ్యంతరంగా వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. మరి అలాగే మిగతా గ్రహాలన్నీ కూడా జాతకులకు అనుకూలంగా ఉండడం, రాహుకేతువులు మాత్రం ఆరు పన్నెండు స్థానాల్లో ఉండడం వల్ల మధ్య మధ్యలో అనుకోని చికాకులు, మనం ఒక విధంగా ప్రయత్నం చేస్తుంటే వేరే విధమైన ఖర్చు రావడం జరుగుతుంటుంది. మనం డబ్బు ఒక అందుకు తెస్తే అది వేరే విధంగా ఖర్చు అయిపోతుంటుంది. అందుకని చాలా వరకు ఏది ఇంపార్టెంటో ఏది అవసరం వాటికి ఖర్చు పెడితే మంచిది తప్ప అత్యాశకో అనవసర విషయాలకు మనీ ఎక్స్పెండ్ చేస్తే మాత్రం అసలు పనులు వాయిదా పడే అవకాశం ఉంటుంది. జాతకాలను నమ్ముతూ గోచారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ జూలై నెల ప్రారంభం నుంచే శనిగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు ఎక్కువగా సంవత్సరానికి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అది ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలలు అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. అయితే శని ప్రస్తుతం వక్రగమనంలోకి మారడం జరిగింది ముప్పయో తారీఖు జూన్ నుంచి. అయితే సాధారణంగా అనుకుంటుంటారు శని ప్రభావం కొన్ని రాసులకే ఉంటుంది, కొన్ని రాసులకి ఉండదు అని అనుకున్నాక ఏమీ లేదు. అంటే మూడు ఆరు పదకొండులో ఉన్నప్పుడు కొంతమందికి అన్నీ బాగుంటాయి, కానీ అన్ని రాసుల మీద శనిగ్రహ ప్రభావం ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శని యొక్క అనుగ్రహానికి కావాల్సి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా శని ఎప్పుడైతే మీకు ఫేవర్గా మారాడో అది కర్మ సంబంధించింది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్త విషయాల్లో కూడా శని కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే శని గతంలో కన్నా వక్రించున్నప్పుడు ఎక్కువ బలవంతుడై ఉంటాడు. అది మంచి కానీ చెడు కానీ చాలా విపరీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దెబ్బ కొడితే కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు, ఐశ్వర్యాన్ని ఇస్తే లెక్క పెట్టలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే అందరూ కూడా మరి శని యొక్క అనుగ్రహం కోసం ఈ రాబోయే నూట ఇరవై రోజులు కూడా ముఖ్యంగా ఒకటి క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే మేల్కోవడం, మీకు తోచిన విధంగా వృద్ధులకి బలహీనులకి సేవ చేయడం కానీ వాళ్ళకి ఏదో సహకరించడం కానీ చేయడం వల్ల శని అనుకూలిస్తాడు. అంటే ఈ విధంగా శని అనుకూలించడం వల్ల ఏ రాశి ఏ లగ్నం సంబంధం లేకుండా శని అనుగ్రహానికి పాత్రలు అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇప్పుడు రాబోయే కూడా మరి ఆషాఢ మాసం అవనివ్వండి, భాద్రపద మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఒక భక్తి మార్గంలో మంచి మార్గంలో వెళ్ళడం వల్ల మీలో ఉన్నటువంటి దుష్కర్మల్ని చెడుల్ని శని దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఉంటాడు. వక్రించి ఉన్నాడు కదా, ప్రతి ఒక్కరిని కూడా చాలా వాళ్ళు బూజు దులిపి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి దానికి మీరు సిద్ధంగా ఉంటే ఏ రాశి వారైనా తొందరలోనే సంస్కరించబడి మంచి మార్గంలో నడుస్తూ తొందరలోనే లైఫ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి నిజాయితీగా వ్యవహరిస్తూ మరి నీ అందరికీ కూడా మంచిగా ఉంటూ సహాయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.